ప్రతి వానికి తగిన మెప్పు దేవుని వలన కలుగును. దేవుడి వలన కలిగే మెప్పు చాలా గొప్పది. మనుషుల ద్వారా మనుషులకి మంచి జరగడం చాలా అరుదు, చాలా అరుదు. కానీ దేవుని ద్వారా మంచి జరగడం చాలా ఎక్కువ. నమ్మకం అన్నది దేవుళ్ళో నువ్వు చూపిస్తే దేవుడు నిన్ను గొప్ప చేయడానికి సిద్ధపడతాడు. నీ జీవితంలో నువ్వు ఏమై ఉన్నా, నువ్వు ఎలా అయి ఉన్నా, నువ్వు ఎక్కడై ఉన్నా ఆ దేవుని మహాకృప నీకు తోడుగా ఉంటుందని నమ్మితే చాలు, దేవుడు నిన్ను గొప్పగా నడిపిస్తాడు. మనుషులను ఒప్పించాలని, మనుషుల క్రియలను ఒప్పించాలని, మనుషుల ఆలోచనలు నువ్వు ఉండాలని అనుకో మాకు. దేవుణ్ణి ఒప్పించాలని, దేవుడి క్రియలను చూడాలని, దేవుణ్ణి సంతోషపెట్టాలని నువ్వు ముందుకు వెళ్ళు. అప్పుడు మాత్రమే నీ జీవితము, నీ కుటుంబము, నీ క్రియలు బాగుంటాయి. మనుషులకు నచ్చినా నచ్చకపోయినా క్రీస్తుకు నచ్చితే, ఆయన మెప్పు పొందితే నువ్వు చాలా గొప్పగా ఉంటావని చెబుతున్నారు. ప్రతి ఒక్కరికి నిజమైన మెప్పు దేవుని వలనే కలుగుతుంది. ఆ మెప్పు చాలా శక్తివంతమైనది, అది గొప్పగా ఉంచేది. ఆ మెప్పు కొరకు నువ్వు చూడు.